హలో అండి, మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న రాగి ఇడ్లీ ఇంకా మిల్లెట్ దోస పర్ఫెక్ట్గా చక్కగా ఇంకా కుదురుతాయండి. మీకు ఎలాంటి డౌట్ లేకుండా పక్కాగా నేను చెప్పిన కొలతల్లో మీరు కనుక చేశారు అంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. అందులోనూ గ్రైండర్ కూడా అవసరం లేదు, జస్ట్ మనం మిక్సీలో వేసుకున్నా కూడా చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. నేను 2-3 రకాలుగా ట్రై చేసి ఏదైతే బెస్ట్ అనిపించిందో అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఇప్పుడైతే రాగి ఇడ్లీ ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం నేను మినపప్పుని ముప్పావు కప్పు వరకు తీసుకున్నాను. ఇంకా అదే కప్పుతో రాగులు ఒక కప్పు వరకు తీసుకున్నాను అనమాట. కొంచెం ఒక్క స్పూను మెంతులు, ఈ మూడు కూడా నీట్గా వాష్ చేసి తర్వాత నానబెట్టుకోవాలి. మనం కడిగేటప్పుడు ఒక 2-3 సార్లు అయితే కడగండి, ఎందుకంటే రాగుల్లో కొంచెం తెలియని డస్ట్ అయితే ఉంటుంది. అందుకని నీట్గా కడిగిన తర్వాత అందులో నీళ్లు పోసి ఒక 6 గంటల పాటు మనం ఇలా నాననివ్వాలండి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక్క కప్పు వరకు ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నా అండి. ఇది కూడా మనం నానబెట్టుకోవాలి నీట్గా వాష్ చేసి. ఈ రవ్వ నానబెట్టడం అనేది నేను టెంపరేచర్ని బట్టి నానబెడతానండి. ఒకవేళ సమ్మర్లో అయితే పప్పు రుబ్బే ఒక గంట ముందు మాత్రమే నానబెడతాను. నార్మల్గా వింటర్లో అయితే పప్పు రవ్వ కూడా ఒకేసారి నానబెట్టేస్తాను అనమాట. మనకి ఎక్కువగా ఎండ ఉందనుకోండి తొందరగా పులిసిపోతుంది కనుక లేట్గా నానబెడతాను. పప్పు రుబ్బుకునే ఒక 10 నిమిషాల ముందు మనం అటుకులు అయితే నానబెట్టుకోవాలండి. ఒక పావు కప్పు వరకు అటుకులు నానబెట్టుకుంటే ఇడ్లీలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. 6 అవర్స్ తర్వాత మీకు పప్పు మనం నానబెట్టుకున్న రాగులను అయితే చూపిస్తున్నాండి. చాలా బాగా నానుతాయి. మీకు కావాలి అంటే మీరు సపరేట్గా కూడా నానబెట్టుకోవచ్చు. రాగుల్ని ఇంకా మినపప్పుని సపరేట్గా నానబెట్టుకుంటే ఏంటంటే రాగులు కొంచెం రవ్వ రవ్వగా మనం రుబ్బుకోవచ్చు, పప్పుని ఏంటంటే కొంచెం మెత్తగా చేసుకోవచ్చు. ఇలా అయినా బాగానే ఉంటాయండి. నేను ట్రై చేస్తాను కదా, నేను ఎప్పుడు చేసినా ఇలాగే ఉంటుంది, ఇలా కూడా బాగుంటాయి. కానీ రుబ్బుకునేటప్పుడు ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని రుబ్బుకోండి. వీటితో పాటు మనం నానబెట్టుకున్న అటుకులు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. రాగి ఇడ్లీను మీరు ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు. మనం మామూలుగా ఇడ్లీకి ఎలా రుబ్బుకుంటామో అదే ఇడ్లీ రుబ్బులో మనం రాగి పిండిని కలుపుకోవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే ఈ వీటిలా వచ్చేంత సాఫ్ట్గా ఉండవు, అవి కొంచెం గట్టిగా ఉంటాయి అనమాట. అంతేకాకుండా ఇందులో నానబెట్టడం వల్ల మనకి న్యాచురల్గా ఫర్మెంటేషన్ అవుతాయి, న్యాచురల్గా ఇంకా ఎక్కువ పోషకాలు కూడా మనకి ఇందులో ఉంటాయి అనమాట. ఇలా చేసుకోవడం వల్ల. అలా ఇలా చేసుకోవడం టైం కుదరదు అనుకునే వాళ్ళు రాగి పిండితో చేసుకోండి. టైం ఉంటే మాత్రం తప్పకుండా ఇలాగే ట్రై చేయండి. ఇంకా పిండిని చక్కగా రుబ్బుకున్న తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ వేసి బాగా కలుపుకొని మనం ఇడ్లీకి ఎలా అయితే పులి పెడతామో, అంటే బయట పెడతాం కదా, ఒక 6 to 8 hours అయితే బయట పెడతాం కదా, అలాగే వీటిని కూడా బయట పెట్టి ఉంచామంటే చక్కగా ఫర్మెంట్ అవుతాయి అనమాట. మనకి ఇడ్లీ సాఫ్ట్గా రావడానికి ముఖ్యంగా కారణం ఏంటంటే ఫర్మెంటేషన్. ఫర్మెంటేషన్ చక్కగా అయితేనే ఇడ్లీ సాఫ్ట్గా వస్తాయి. 8 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా మనకి ఫర్మెంటేషన్ అయిందో. ఇలా అయితేనే మనకి ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇంకా మీరు ఇడ్లీ పిండి వేసుకునేటప్పుడు కొంచెం పెద్ద పాత్రలో వేసుకోండి. ఇడ్లీ రుబ్బుకి సరిపోయినంత కాకుండా కొంచెం పెద్దది వేసుకోవాలి, ఎందుకంటే మనకి తర్వాత ఫర్మెంట్ అయిన తర్వాత అది ఎక్కువ పొంగుతుంది అనమాట. అందుకని కొంచెం పెద్దగా వేసుకోండి.
నేను ఇప్పుడు ఇడ్లీ పెట్టడానికి ఎంత అవసరమో అంత ఉంచుకొని మిగతాదంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. అది మొత్తం బయట ఉంచామనుకోండి మనకి పులిసిపోతుంది తొందరగా. అందుకని ఎంత అవసరమో అంతే పెట్టుకొని మిగతాదంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అందులో కూడా మనం సాల్ట్ మొత్తం పిండిలో కలుపుకోకూడదు. ఏ రోజు మనం ఎంత తీసుకుంటామో అందులో మాత్రమే సాల్ట్ కలుపుకోవాలి. మొత్తం పిండిలో వేసేస్తే మొత్తం తొందరగా పులిసిపోతుంది అనమాట. అంటే ఇది కూడా చెప్పాలా అని అనుకోకండి, ఇంకా తెలియని వాళ్ళు బేసిక్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని ఇది చెప్తున్నాను. నీళ్లు వేడైన తర్వాత ఈ ప్లేట్లను దించి మూత పెట్టుకొని మనం ఒక మీడియం ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషాలు మనం కుక్ చేసామంటే ఇడ్లీ రెడీ అయిపోతాయండి. ఇడ్లీ ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇడ్లీలు తీసేయకూడదండి. అలా వేడివేడిగా తీసేయడం వల్ల ఏంటంటే ఇడ్లీలు ముద్దగా అయిపోతాయి. ఒక 5 నుంచి 10 నిమిషాలు ఆగిన తర్వాత తీస్తే ఇడ్లీలు నీట్గా వచ్చేస్తాయి అనమాట. ఐరన్ ఎక్కువగా ఉండి కాల్షియం వల్ల మన ఎముకలకి బలాన్ని ఇచ్చి జీర్ణశక్తిని మెరుగుపరిచి బ్లడ్లో షుగర్ లెవెల్ని కంట్రోల్లో ఉంచే healthy అండ్ టేస్టీ రాగి ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది పిల్లలకి, పెద్దలకి, ప్రెగ్నెంట్ లేడీస్కి అందరికీ కూడా చాలా మంచిదనమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం ఎప్పుడూ చేసుకునే దోశ కంటే healthy dosa అయితే చేసుకుందామండి. అదే మిల్లెట్ దోశ. ఈ దోశ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం నేను ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను అండి. ఏ కప్పు అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు కొర్రలు, హాఫ్ కప్ రాగులు, హాఫ్ కప్ జొన్నలు, ఇంకా హాఫ్ కప్ అరికెలు. నా దగ్గర ఉన్న మిల్లెట్స్ నేను తీసుకున్నానండి. మీకు కావాలి అంటే సామలు, అండుకొర్రలు అవి కూడా తీసుకోవచ్చు. ఇంకా దాంతోపాటు నేను ఒక పావు కప్పు వరకు శనగపప్పు, పావు కప్పు వరకు పెసలు, అలాగే ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఇవన్నీ కూడా నీట్గా వాష్ చేసుకోవాలండి. మిల్లెట్స్కి తెలియని కనిపించిన ఒక డస్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఒక 4-5 సార్లు అయినా కూడా కడగాలి. అలా నీట్గా కడిగిపోవాలన్నమాట. మనకి వాటర్ వేసేటప్పుడు అది వాటర్ ట్రాన్స్పరెంట్గా కనిపించేంత వరకు కూడా మనం కడుక్కోవాలి. నీట్గా కడిగిన తర్వాత వీటిని ఒక 6 నుంచి 8 గంటలు అయితే తప్పకుండా నానబెట్టాలండి. ఎందుకంటే మిల్లెట్స్ మనకి ఎక్కువసేపు అయితే నానాలి. నానకపోతే తర్వాత వాటి వల్ల కొంచెం ఇండైజెషన్ కానీ వేడి చేయడం ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే కొంతమందికి వస్తుంటాయి. అందుకని తప్పకుండా 6 నుంచి 8 గంటలు అయితే నాననివ్వాలి. ఇంకా నానిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. మనం నానబెట్టుకున్నాం కదా నీరు, ఆ నీరైతే బయట పడేయకండి. మనం మిక్సీ చేసుకునేటప్పుడు ఆ నీరే వేసి మిక్సీ చేసుకుందాం. మిల్లెట్స్లో ఉన్న పోషకాలు కొంత శాతం అయితే ఆ నీటిలో మనకి ఉంటాయి కనుక ఆ నీరు వేస్ట్ చేయకుండా మనం అలా మిక్సీ చేసుకోవడం వల్ల చాలా మంచిదనమాట. మిల్లెట్స్ని మన డైట్లో వారానికి ఒక్కసారైనా చేర్చుకోవడం వల్ల చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఈ పిండిని ఎప్పట్లాగే మన దోశ పిండి ఎలాగైతే మనం ఫర్మెంట్ చేసుకుంటామో దీన్ని కూడా ఒక 6 to 8 hours అలా పక్కన పెట్టేసాం అనుకోండి, చక్కగా ఫర్మెంట్ అవుతాయి అనమాట. ఇలా ఫర్మెంట్ చేయడం వల్ల ఏంటంటే మనకి చాలా సాఫ్ట్గా వస్తాయి అనమాట. దోశలు సాఫ్ట్గా క్రంచీగా వస్తాయి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మిల్లెట్స్ కూడా ఫర్మెంట్ అయిన తర్వాత తింటే ఇంకా ఎక్కువ మనకి ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయంటండి. ముఖ్యంగా ఈ మిల్లెట్స్లో ఐరన్, కాల్షియం, ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఇంకా ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని తప్పకుండా వారంలో ఒక్కసారైనా వీటితో ఏదో ఒక రెసిపీ అయితే చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ అయితే మిల్లెట్స్తో రెసిపీస్ అన్నీ కూడా చెప్తూనే ఉంటాను, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఎంత బ్యాటర్ కావాలి అనుకుంటే అంత పక్కన తీసుకొని మిగతాదంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనకి కావాల్సినంత బ్యాటర్ తీసుకుని అందులో సాల్ట్ కలుపుకొని ఇంకా దోశలు ఎప్పుడు మనం రెగ్యులర్గా ఎలా దోశలు వేసుకుంటామో అలా వేసుకోవడమే. మిల్లెట్స్లో ఉండే కొన్ని పోషక విలువల గురించి అయితే తెలుసుకుందామండి. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇంకా కాల్షియం వల్ల మన ఎముకలకు కానీ పళ్ళకు కానీ చాలా బలాన్ని ఇస్తుంది అనమాట. అది మనందరికీ తెలిసిందే కదా. ఇంకా ఇందులో ఉండే ఐరన్ ఏంటంటే మనకి ఎనీమియా నుంచి మనం బయటపడవచ్చు. అలాగే చిన్న పిల్లలకి, ప్రెగ్నెంట్ లేడీస్కి, డయాబెటిక్ ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిదండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే మన జీర్ణక్రియ అనేది బాగా మెరుగుపడుతుంది అనమాట. మన గట్ హెల్త్ బాగుంటుంది, మన డైజెస్ట్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా మీ ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే మలబద్ధకం ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారు. ఇంకా ఎక్కువసేపు పొట్ట నిండుగా ఉన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. అందువల్ల ఏంటంటే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఒక్క దోశ తిన్నా వాళ్ళకి స్టమక్ ఫుల్గా ఉంటుంది. ఇంకా తినాలి అని క్రేవింగ్స్ అనేవి ఉండకపోవడం వల్ల వెయిట్ లాస్ ఉండే వాళ్ళకి కూడా చాలా మంచిది. ఇంకా మన శరీరానికి సరిపడా ప్రోటీన్ కూడా ఇందులో ఉంటుంది. ఓవరాల్గా చెప్పుకుంటే మిల్లెట్స్ మనకి అన్ని రకాలుగా కూడా చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉండే ఒక ఆహారం అని చెప్పాలి. ఇంకా దోశ అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో ఇంకొంచెం టేస్ట్ యాడ్ చేయడానికి నేను కొంచెం కొత్తిమీర, బీట్రూట్ తురుము, అలాగే ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు పైనుంచి ఆయిల్ వేసైనా నెయ్యి వేసైనా కాల్చుకోండి, సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేసి మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశాను అనుకోండి, నాకు కూడా ఒక మోటివేషన్గా ఒక బూస్టప్ లా ఉంటుందన్నమాట. మన ఛానల్లో హెల్తీ రెసిపీస్ ఒకటే కాదండి, హౌస్ వైఫ్కి రిలేట్ అయ్యే ప్రతి కంటెంట్ కూడా ఉంటుంది. ఒకసారి వెళ్ళి చూడండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ